అనుష్క నటించిన లేటెస్ట్ మూవీ ఘాటి. ఈ మూవీని క్రిష్ తెరకెక్కించారు. అనుష్క, క్రిష్ వీరిద్దరి కాంబోలో వేదం సినిమా రూపొందడం, ఆ సినిమా విమర్శకుల ప్రశంసలు అందుకోవడం తెలిసిందే. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇదే కాంబోలో ఘాటి సినిమా రూపొందింది. ఇందులో అనుష్కని ఇప్పటి వరకు చూపించని విధంగా డిఫరెంట్ క్యారెక్టర్లో చూపించడం విశేషం. ఈ సినిమా టీజర్ రిలీజ్ చేసినప్పుడు అనూహ్య స్పందన వచ్చింది. ఇంకా చెప్పాలంటే ఇదేదో రెగ్యులర్ మూవీ కాదు, డిఫరెంట్ కాన్సెప్ట్తో రూపొందిన సినిమా అనే ఫీలింగ్ కలిగించింది. అయితే సెప్టెంబర్ 5న ఘాటీ సినిమా రిలీజ్ కానున్నట్టుగా ప్రకటించారు. ప్రమోషన్స్ స్టార్ట్ చేశారు. ఎప్పుడు మీడియా ముందుకు రాని నిర్మాత రాజీవ్ రెడ్డి కూడా ఇంటర్వ్యూలు ఇస్తూ ప్రమోషన్స్లో స్పీడ్ పెంచాడు. అయితే అనుష్క మాత్రం ఇంతవరకు ఎక్కడా కనిపించలేదు. ఘాటిని అసలు ప్రమోట్ చేయడం లేదు. దీంతో అనుష్క అసలు ప్రమోషన్స్కి వస్తుందా రాదా, ఇంటర్వ్యూలు ఇవ్వకపోయినా కనీసం ప్రీ రిలీజ్ ఈవెంట్కైనా వస్తుందా అనేది ఆసక్తిగా మారింది. అనుష్క ప్రమోట్ చేస్తే ఘాటికి మరింత బజ్ క్రియేట్ అవ్వడం ఖాయం. మిస్ శెట్టి, మిస్టర్ పొలిశెట్టి టైంలో కూడా ఇలాగే జరిగింది. అనుష్క ప్రమోషన్ చేయలేదు. దీంతో ఆ సినిమా ప్రమోషన్స్ భారమంతా నవీన్ పొలిశెట్టి పైనే పడింది. ఇప్పుడు ఘాటీ మూవీని నిర్మాత రాజీవ్ రెడ్డి, డైరెక్టర్ క్రిష్ ప్రమోట్ చేస్తున్నారు. ఇందులో అనుష్కకి జంటగా తమిళ హీరో విక్రమ్ ప్రభు నటించాడు. అయితే తెలుగుకు విక్రమ్ ప్రభు అంతగా పరిచయం లేదు. అందుచేత క్రిషే ఈ సినిమా ప్రమోషన్స్ భారం మోయాలి. అనుష్క ప్రమోషన్స్కి రాలేననే విషయం ముందుగానే చెప్పేసిందని టాక్ వినిపిస్తుంది. కంటెంట్లో విషయం ఉంటే కటౌట్ అవసరం లేదన్నట్టుగా సినిమా బాగుందని టాక్ వస్తే చాలు, అనుష్క ప్రమోషన్స్ చేయకపోయినా పర్వాలేదు, జనాలు వస్తారు. అయితే సినిమా బాగుందని టాక్ రావాలి. మరి ఏం జరగనుందో చూడాలి.